Vikarabad జిల్లా లగచర్ల కేసులో పోలీసుల చర్యలు కొనసాగుతున్నాయి. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు పోలీసులు. ఉదయం హైదరాబాద్ ఫిలింనగర్లో నివాసం నుంచి మార్నింగ్ వాక్ కు వెళ్లే టైంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. patnam narender reddy arrest ను ఐజీ సత్యనారాయణ కన్ఫర్మ్ చేశారు. 2 రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. కేసులో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత బోగమోని సురేష్ తో patnam narender reddy 32 సార్లకు పైగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం బోగమోని సురేష్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. ఆయన కోసం 4 స్పెషల్ పోలీస్ టీంలు గాలిస్తున్నాయి. లగచర్ల ఘటనలో మొత్తం 57 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న రాత్రి 16 మందిని రిమాండ్కు తరలించారు. ఘటన జరిగిన టైంలో వీడియోల ఆధారంగా మరికొంతమందిని గుర్తించారు పోలీసులు. లగచర్లలో ఫోన్ కాల్ డేటా విశ్లేషిస్తున్నారు పోలీసులు. సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. సూత్రధారుల వ్యవహారంలో కీలక సమాచారం సేకరించినట్టు తెలుస్తోంది. గ్రామంలో పోలీస్ పికెటింగ్ తో పాటు ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. ఇవాళ కూడా అరెస్టులు కొనసాగుతున్నాయి. వికారాబాద్ జిల్లా లగచర్ల కేసులో పోలీసుల చర్యలు కొనసాగుతున్నాయి. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు పోలీసులు. ఉదయం హైదరాబాద్ ఫిలింనగర్లోని నివాసం నుంచి మార్నింగ్ వాక్ కు వెళ్లే టైంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. patnam narender reddy అరెస్టును ఐజీ సత్యనారాయణ కన్ఫర్మ్ చేశారు.
2 రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. కేసులో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత బోగమోని సురేష్తో patnam narender reddy 32 సార్లకు పైగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం బోగమోని సురేష్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. ఆయన కోసం 4 స్పెషల్ పోలీస్ టీంలు గాలిస్తున్నాయి. లగచర్ల ఘటనలో మొత్తం 16 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఘటన జరిగిన టైంలో వీడియోల ఆధారంగా మరికొంతమందిని గుర్తించారు పోలీసులు. లగచర్లలో ఫోన్ కాల్ డేటా విశ్లేషిస్తున్నారు. సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సూత్రధారుల వ్యవహారంలో కీలక సమాచారం సేకరించినట్టు తెలుస్తోంది. గ్రామంలో పోలీస్ పికెటింగ్ తో పాటు ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. ఇవాళ కూడా అరెస్టులు కొనసాగుతున్నాయి. వికారాబాద్ జిల్లా లగచర్ల కేసులో పోలీసుల చర్యలు కొనసాగుతున్నాయి. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు పోలీసులు. ఉదయం హైదరాబాద్ ఫిలిం నగర్లోని నివాసం నుంచి మార్నింగ్ వాక్కు వెళ్లే టైంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. patnam narender reddy అరెస్టును ఐజీ సత్యనారాయణ కన్ఫర్మ్ చేశారు. 2 రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. కేసులో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత బోగమోని సురేష్తో patnam narender reddy 32 సార్లకు పైగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం బోగమోని సురేష్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. ఆయన కోసం 4 స్పెషల్ పోలీస్ టీంలు గాలిస్తున్నాయి.
లగచర్ల ఘటనలో మొత్తం 16 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఘటన జరిగిన టైంలో వీడియోల ఆధారంగా మరికొంతమందిని గుర్తించారు పోలీసులు. లగచర్లలో ఫోన్ కాల్ డేటా విశ్లేషిస్తున్నారు. సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. సూత్రధారుల వ్యవహారంలో కీలక సమాచారం సేకరించినట్టు తెలుస్తోంది. గ్రామంలో పోలీస్ పికెటింగ్ తో పాటు ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. ఇవాళ కూడా అరెస్టులు కొనసాగుతున్నాయి. లగచర్ల దాడి ఘటన నిందితుడు సురేష్ తమ పార్టీ కార్యకర్తేనని తెలిపారు మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి. లగచర్ల దాడిని ఖండిస్తున్నామన్నారు. ఫార్మాసిటీ కోసం చేస్తున్న భూసేకరణ వెంటనే ఆపాలన్నారు నరేందర్.
సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడపమంట ఉంది కదా. అందరు రైతులు నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి, బైకాట్ చేసినారు. మీరు అందరూ ఏం చేస్తారు, సురేష్ అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడపమంట ఉంది కదా. అందరు రైతులు నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి, బైకాట్ చేసినారు.
లగచర్లలో గొడవకు ముందు కలెక్టర్ ప్రతీక్ జైన్ తో బీఆర్ఎస్ నేత సురేష్ ఏం మాట్లాడాడో ఇప్పుడు చూద్దాం.
ఒక 10 మంది అధికారుల దగ్గరికి వేలాది మంది రైతులు రావడం కంటే వేలాది మంది రైతులు అక్కడ ఉన్నారు. ఈ 10 మంది అధికారులు అక్కడికే రావచ్చు కదా. మీరంతా కూడా పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్ దగ్గర రావాల్సిందే కదా. వికారాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళు ఈ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లగచర్లకు ఎందుకు రాలేకపోతున్నారు? మా గ్రామాల్లో జరగట్లేదు కాబట్టి మేము రావట్లేదు.
మూడు గ్రామాలు
పోలేపల్లి, హకీంపేట్.
जगह नहीं है सब. हकीम के फार्मेसी मिलके है सब पूरे कन्वीनियंट मोस्ट है बोलते, उधर जगह देखे सब नहीं है
ఇది కన్వీనియంట్, మోస్ట్ కన్వీనియంట్ ఇదేనా? సార్?
Sir, it's wrong. Why? Because మీరు డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి అకింపేట, ఇక్కడ నుంచి లగచర్లకు డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి రోటిబండ తండకు డిస్టెన్స్ తీసుకోండి, లగచర్ల నుంచి రోటిబండ తండ డిస్టెన్స్ తీసుకోండి. కంప్లీట్ మిస్గైడెన్స్ చేస్తున్నారు.
కానీ ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుంటాం, మాకేం లేదు అండి.
మాకు రోడ్ కూడా కన్వీనియంట్ గా లేదు, రోడ్ బాగలేదు, మేము వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఈ అరేంజ్మెంట్ చేసి
ఒకవేళ మీరు వికారాబాద్ నుంచి ఇన్ని కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి మీరు రావాలనుకుంటే మేము welcome చేస్తున్నాం. రండి, రైతుల దగ్గరికి రండి, మాట్లాడండి.
కానీ ఇప్పుడు అంతా టెంట్ వెంట్ వేశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుంటాం.
మాజీ ఎమ్మెల్యే పట్నం అరెస్టులో ఫిలింనగర్లోని ఆయన ఇంటికి చేరుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అనిల్ యాదవ్ లైవ్ లో అందిస్తారు. అనిల్, patnam narender reddy ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది?
రైట్ శ్రవంతి, వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగిన కేసులో మాత్రం కీలక పరిణామం చోటు చేస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈరోజు ఉదయం 6:30 గంటల ప్రాంతంలో బీఆర్ఎస్ నేత కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ఈరోజు ఉదయం 6:30 గంటల ప్రాంతంలో ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఆయన నివాసం వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అటు వికారాబాద్ కానీ పరిగి కానీ తరలిస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ దాడి జరిగిందో ఈ దాడి ఘటనలో ముఖ్యంగా అక్కడ సురేష్ అనేటటువంటి వ్యక్తితో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చాలాసార్లు ఇక్కడ ఫోన్ మాట్లాడినట్టుగా గుర్తించారు. ముఖ్యంగా ఇది ఏదైతే హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ వద్ద ఈరోజు ఉదయం మార్నింగ్ వాక్ వెళ్ళడంతో అక్కడ మఫ్టీలో వచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్టు ఇక్కడ వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి సిబ్బంది కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఘటనలో అంటే ఈ రాష్ట్రంలో ఈ కలెక్టర్ పైన దాడి జరిగిన ఘటన మాత్రం రాష్ట్రంలో ఒక కలకలం రేపిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనతో పాటు ఇక్కడ ఆ ఇంటికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం, ఏ టైంకి బయటికి వెళ్ళారు, అసలు ఏ టైంకి వెళ్ళారు, ఉదయం ఎవరెవరు వెళ్ళారు బయటికి వాకింగ్?
సార్ ఒక్కడే వెళ్ళాడు. ఉదయం డైలీ వాకింగ్కి వెళ్తాడు. అదేవిధంగా 6:30కి వాకింగ్కి వెళ్ళిండు. మక్టీలో వచ్చి పోలీసులు అక్కడ సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ దగ్గర చూసుకుంటున్నారు. వెహికల్ పోతున్నా వెహికల్ ఏమో పోయేసి పార్క్ ఆడుకున్నాడు, అటు నుంచి అటే తీసుకెళ్ళిపోయారు.
అంటే సార్ బయటకు వచ్చే లోపే ఇక్కడ మా ఫాలోఅప్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
ఇక్కడ లేరు, ఎంతమంది చూసుకుంటూ ఉన్నట్టున్నారు. బండి వెళ్ళంగానే ఆ సర్కిల్ కూడా ఎంబడి ఫాలో అయ్యి వాకింగ్ ఆ గేట్ కాడ నుంచి అటే తీసుకెళ్ళి వెళ్ళిపోయారు.
ఎక్కడ తీసుకుపోతున్నట్టు ఏమో తెలుసా మీకు?
ఏం ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు, తీసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ ఇంటికాడికి వచ్చేసి సారు డ్రెస్సు తీసుకొని పోయారు. ఎందుకంటే అరెస్ట్ చేసినాము సారీ మేడం, మా సార్ ఫోన్లో మాట్లాడిండు, ఏంటంటే ఇచ్చేసినాము, తీసుకొని వెళ్ళిపోయారు. ఇన్ఫర్మేషన్
పొద్దున అంటే ఏ టైంకి ఇక్కడ నుంచి వెళ్ళారు? ఒక్కడే వెళ్ళిండా ఇంటి నుంచి?
ఒక్కడే వెళ్ళిండు, ఒకడే వెహికల్ తీసుకొని ఒక్కడే వెళ్ళిండు. అక్కడ సర్కిల్ నుంచి ఫాలో అయిపోయారు వాళ్ళు. అటు నుంచి అటే
ఓకే, ఏం చెప్పారు పోలీసులు, ఏం చెప్పారు డ్రెస్సులు తీసుకునేటప్పుడు?
మీ సార్ని అరెస్ట్ చేసినాము, డ్రెస్ వేయండి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయారు.
సో చూడొచ్చు, అంటే ఉదయం ఎప్పటిలాగానే రోజువారీ లాగానే ఇక్కడికి వాకింగ్కి బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళగానే పోలీసులు ఇక్కడ నుండి కొంచెం ముందుకు తీసుకెళ్ళి అక్కడ అరెస్ట్ చేశారు. తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి సార్కు సంబంధించినటువంటి దుస్తులు వాటిని తీసుకెళ్ళాలని చెప్తున్నారు. సో ప్రజెంట్ మనం చూసుకోవచ్చు, ఇదే ఫిలిం నగర్లో ఉన్నటువంటి నివాసం. ఇక్కడ కూడా కార్యకర్తలు కూడా ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో కూడా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా ఇక్కడికి రానున్నట్టు సమాచారం మనకు. ఏంటంటే ఈ కలెక్టర్ అంటే ముఖ్యంగా ఒకసారి దీనికి అసలు వికారాబాద్ జిల్లా ఈ దుద్యాల మండలం లగచర్ల పోలేపల్లిలో ఉన్నటువంటి 1350 ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఒక ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఫార్మా విలేజ్ ఏర్పాటు చేద్దామని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి భూసేకరణకు అంటే ఏదైతే ఆ ఏరియా ఉందో ఆ ఏరియాకు కలెక్టర్ ప్రజాసేకరణకు రావాలని కూడా పోయారు. పోతే మాత్రం అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి సురేష్ అనే నేత అక్కడికి ఏదైతే ఆ భూసేకరణకు సంబంధించి కాకుండా అడవిలో ఎందుకు గ్రామ పంచాయతీ వద్ద భూసేకరణ చేయాలని అక్కడికి పిలిపించారన్నట్టు సమాచారం. సో అక్కడ గ్రామంలో అందరు ఉంటారు, గ్రామ మధ్యలో గ్రామ పంచాయతీలో భూసేకరణ చేస్తే బాగుంటుందన్న నేపథ్యంలో ఆడికి పిలిచారు. ఆడికి పిలిచిన నేపథ్యంలో మీకు కావాలని నేను కుట్ర చేయలేదు, కావాలని మేము దాడి చేయలేదు అక్కడ అని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వికారాబాద్ జిల్లాలో ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ప్రజా సేకరణ వెళ్ళిన కలెక్టర్పై గ్రామస్తులకు దాడికి పాల్పడినటువంటి విషయం తెలిసింది. సో పలువురిపైన కూడా ఇప్పటికే కేసులు నమోదైనాయి. జిల్లా కలెక్టర్పై దాడికి దిగేలా ప్రజలను రెచ్చగొట్టిన ఆ వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. కొంతమంది ఈ ఏదైతే కీలకంగా ఉన్న వ్యక్తి సురేష్ ఉన్నాడో అతను పరారులో ఉన్నాడో అతనితో పాటు ఇంకా ఒక 26 మంది వరకు పరారులో ఉన్నారని తెలుస్తుంది. కొంతమందిని 16 మంది అరెస్ట్ అయ్యారు. వారిని కూడా ఏదైతే పరిగి సబ్ జైలు ఉందో అక్కడ కూడా తరలించినటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా పరిశీలించి ఎవరైనా నిందితులు ఎవరైనా అక్కడ దాడికి పాల్పడిన ఎవరినైనా కూడా ఉపేక్షించలేదంటే పోలీసులు కానీ ఇటు రాజకీయ నాయకులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఈ రోజు మాత్రం ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో patnam narender reddy arrest చేసి పరిగి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నట్టు సమాచారం. సో ప్రజెంట్ మాత్రం ఆయన నివాసం వద్ద మాత్రం కార్యకర్తలు చేరుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆ కొడంగల్కి సంబంధించినటువంటి మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో భారీ ఎత్తున దిష్టిబొమ్మలు దహనం చేయాలని కూడా పిలుపునిస్తున్నారు. సో ఏదైతే ఈ గ్రామానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు ఉన్నాయో వాటి కూడా మొత్తం ఇంటర్నెట్ సేవలు బంద్ అయ్యి పికెటింగ్ వ్యవస్థలో మొత్తం నిర్మానుష్యంగా గ్రామాలు ఉన్నాయని చెప్పొచ్చు. సో ప్రజెంట్ మాత్రం ఫిలిం నగర్ వద్ద ఇప్పుడిప్పుడే కార్యకర్తలు చేరుకుంటున్నారు. స్రవంతి.